ఎందుకయ్యా సాంబశివ చక్కటి శివుని భజన పాటలు. ఎందుకయ్యా సాంబశివ ఎవరు నీకు చెప్పెరయ్యా ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు. ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ ఎవరు నీకు చెప్పెరయ్యా ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు. ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ ఎవరు నీకు చెప్పెరయ్యా ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు. అలలతోటి గంగపాటి తలపాగగా చుట్టి నెలవంకను మల్లె పువ్వు నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగా పెట్టి. ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ ఎవరు నీకు చెప్పెరయ్యా. ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ ఎవరు నీకు చెప్పెరయ్యా. ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ సాంబశివ ఎవరు నీకు చెప్పెరయ్యా. తోలు కట్టి పట్టకాగా కాలాహిని కుట్టి కేల త్రిశూలము పట్టి పాలమందు కీలు పెట్టి. ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ ఎవరు నీకు చెప్పెరయ్యా. ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ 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 ఎందుకయ్యా సాంబశివ. తోలు కట్టి పట్టకాగా కాలాహిని కొట్టి కేల త్రిశూలము పట్టి పాలమందు కీల పెట్టి. ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ ఎవరు నీకు చెప్పెరయ్యా. ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ ఎవరు నీకు చెప్పెరయ్యా. ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివ సాంబశివ. రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హరహరా హరహరా శివ శివ. ఎందుకయ్యా ఈ దాసురాలికి అందవయ్యా దయామయా ఎందుకయ్యా ఈ దాసురాలి కందవయ్యా దయామయా. ఎందుకయ్యా సాంబశివ, ఎందుకయ్యా సాంబశివ, ఎవరు నీకు చెప్పెరయ్యా ఈ అల్లరి చేతలు ఈ బూడిద పోతలు? ఎందుకయ్యా సాంబశివ, ఎవరు నీకు చెప్పెరయ్యా? ఎందుకయ్యా సాంబశివ, ఎందుకయ్యా సాంబశివ, సాంబశివ సాంబశివ, ఎందుకయ్యా సాంబశివ, ఎందుకయ్యా సాంబశివ, ఎవరు నీకు చెప్పెరయ్యా? ఎందుకయ్యా సాంబశివ సాంబశివ, ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ, ఎవరు నీకు చెప్పెరయ్యా? ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ సాంబశివ సాంబశివ. కైలాసం పైన వెండి కొండల పైన కొలువుండే నీవు రుద్రభూమిని నివాసమంటావు. కైలాసం వదిలి రుద్రభూమియే నీ నివాసమంటావు. ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ, ఎవరు నీకు చెప్పెరయ్యా? ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ, ఎవరు నీకు చెప్పెరయ్యా? ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు చక్కనైన కైలాసం వదిలిపెట్టి రుద్రభూమిలో నుంటావెందుకయ్యా? ఎందుకయ్యా సాంబశివ, ఎందుకయ్యా సాంబశివ, ఎవరయ్యా నీకు చెప్పెనయ్యా? ఎవరు నీకు చెప్పెరయ్యా? ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ సాంబశివ సాంబశివ. కైలాసం వీడి రుద్రభూమియే నీ నివాసమంటావు. ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ, ఎవరు నీకు చెప్పెరయ్యా? ఈ అల్లరి చేతలు ఈ బూడిద పోతలు ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ, ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ, ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ, ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ, ఎవరు నీకు చెప్పెరయ్య ఎందుకయ్యా సాంబశివ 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 సాంబశివ.